హాయ్, నమస్తే, welcome to Palnadu Pillodu channel. ఈరోజు మనం మరో వ్యక్తిని కలవబోతున్నాము. అక్కడ ఉన్నాడు. అతను తెలుసుకొని ఇక్కడ సంఘటనా స్థలంలో ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఓకే సార్, కొంచెం ఆపండి, చేద్దాం. మరో వ్యక్తితో మనం మాట్లాడబోతున్నాము. అయితే సంఘటనా స్థలానికి ఆ చెట్టు దగ్గరికి ఒక 20 అడుగుల దూరంలోనే ఉన్నాను నేను. సార్ కిరణ్ గారు, హలో హలో, కిరణ్ గారు, నేను లైన్లో ఉన్నాను సార్. ఇక్కడ సంఘటనా స్థలానికి దగ్గరలోనే ఉన్నాను. ఆ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఇక్కడ గేదెలు కాసుకుంటూ ఒక ఆర్మీ కుర్రోడ్లాగా ఉన్నాడు, ఆర్మీ కటౌట్ లాగా ఉన్నాడు. అతనితో మనం మాట్లాడి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం సార్. అతనితో సంఘటనలోకి వెళ్ళిపోదాం. సార్ ఏం పేరు, మీ పేరు ఏం పేరు? భాస్కర్ సార్. ఇక్కడ భాస్కర్ గారు ఉన్నారు, బరిగొడ్లు కాసుకుంటే భాస్కర్ గారు ఉన్నారు. ఇబ్బంది లేదు, ఇక్కడ అన్ని వాళ్ళు ఇవన్నీ ఆ పంట పొలం ఉందని చెప్పేసి అటు పోతే అన్ని జాగ్రత్తగా కాస్తున్నారు. భాస్కర్ గారు నమస్తే అండి. సార్ ఇటు కెమెరాకి వెళ్తారండి, ఇటు రండి. లేకపోతే నేను ఇంత ఎత్తున్నారు, నాకన్నా ఆర్మీకి వెళ్ళారేంటి?
గేదెలు.
గేదెలేనా? అయితే సార్ ఒక ఉందా సార్? సరే చూసుకోండి. ఇక్కడ కిరణ్ గారు, భాస్కరా? భాస్కర్ గారు, ఆటోమేటిక్ కిరణ్ అని వస్తుంది సార్. భాస్కర్ గారు బాగా లాంగ్ గా ఉండారు. అయితే షార్ట్ వేసారు ఏంది?
గేదెల కాడిగా నీళ్ళలో దిగాలి,
నీళ్ళు దిగటానికి మనకు మట్టి కాకుండా కింద వాటర్ తగిలిద్ది.
వాటర్ కాకుండా
అది అది ఆహా, అది కూడా తగలకుండా.
అటు వాగు ఉంది.
ఓకే సరే, ఇక్కడ సంఘటనా స్థలంలో ఉన్నాం సార్. ఇప్పుడు మనం భాస్కర్ గారు పేట ఎక్కడండి మీది? ఏ పేటలో?
బరంపేట.
బరంపేట. బరంపేట సొంత హౌసేగా? సొంత హౌసే. ఓకే. గేదెలు మొత్తం మీయే కదండి? ఓకే. ఎన్ని ఉంటాయి మొత్తం?
30.
30 ఉంటాయి. ఓకే. అయితే భాస్కర్ గారు బరంపేట బరిగొడ్లు కాసుకోవడానికి వచ్చారండి ఇక్కడికి. అయితే ఆ వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు ఇది కాదు, అది అల్లది అల్లది చేయి చూపించినట్టు అది ఆ వేప చెట్టు దగ్గర మన ప్రక్రియలో వెళ్తా స్కూల్ బస్సు దగ్గర ఒక పిల్లగాడు చనిపోయాడు 3 రోజుల క్రితం. మీరు ఎక్కడే కాసుకుంటూ ఉంటారు కదా బరిగొడ్లు, ఏ ఏరియాలో తిరుగుతూ ఉంటారు ఎక్కడే కదా జనరల్గా. ఎందుకంటే మన కుటుంబం కోసం మనం సంఘటన స్థలానికి వచ్చేసి వివరాలు తెలుసుకొని వాళ్ళకి స్టేషన్లో ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడికి.
అదే
అది Palnadu Pillodu ఛానల్. ఏం పేరండి? Palnadu Pillodu. Palnadu Pillodu.
Palnadu Pillodu.
Palnadu Pillodu. అయితే Palnadu Pillodu అనే ఛానల్. అయితే 3 రోజుల క్రితం ఎలా చూడలేదు? 3 రోజులే కదా జరిగింది.
గేదెల కాడ గేదెలు కాస్తుంటాం మన 2ంటికి వస్తాం మేము మధ్యాహ్నం.
గేదె ఎక్కడ 3 రోజులే జరిగింది అనేది వివరాలు తెలుసుకుంటే ఏంటంటే ఒక కుటుంబానికి మనం
లేదు సార్, మధ్యాహ్నం 2ంటికి వస్తాం. అది అటు వాక్ కింద ఉంటాం. ఇప్పుడే ఇటు వచ్చేది 4:30 5 దాకా ఉంటాం, వెళ్ళిపోతాం. ఇంకా
వెళ్ళిపోతారు. అయితే సరే సార్, ఇక్కడ కిరణ్ గారు, హలో కిరణ్ గారు, జూమ్లో చూసుకోండి. కిరణ్ గారు, ఏంటంటే ఇక్కడ సంఘటనా స్థలానికి భాస్కర్ గారు బరిగొడ్లు కాసుకోవడానికి బరంపేట నుంచి వచ్చారు. అయితే ఇక్కడ సంఘటనా స్థలంలో నేను ఖచ్చితంగా ఆ పిల్లాడిని చూశానండి. అక్కడ యాక్సిడెంట్ జరిగింది, చూశాను. ఆ చూసిన సంఘటన స్థలాన్ని కూడా నేను చూపించగలను ఇప్పుడు అని చెప్పేసి ఆ పిల్లాడు కూడా రక్తం మడుగులో పడి ఉన్నాడు. ఆ పిల్లాడిని కూడా చూసి మేము అంబులెన్స్ కూడా ఫోన్ చేయడం జరిగిందని చెప్పి మా భాస్కర్ గారు మానవతా రూపంగా మనకు చెప్తున్నారు. సార్, సార్ ఎట్లా చనిపోయారు?
ఏం సార్ చూడలేదండి, మళ్ళీ చూసారండి.
సార్ దగ్గర రండి సార్, కెమెరాలోకి వచ్చింది రండి కొంచెం.
చూడలేదండి, మళ్ళీ చూసారు.
దగ్గర దగ్గర రండి, దగ్గర రండి. ఏం కాదు, కెమెరా ఉంది, చిన్న కెమెరా తెచ్చాము.
అదే.
సరే, చూశారు ఎలా జరిగింది? రక్తం మరకలతో ఉన్నటువంటి ఈ డ్రెస్ కూడా, ఇలాంటి డ్రెస్ ఆ రోజు నేను తెల్ల టీ షర్ట్ వేసుకొచ్చానండి. తెల్ల టీ షర్ట్ లో కూడా నాకు మరకలు కూడా అయినాయి, అబ్బాయిని పట్టుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మరి ఎలా సార్, ఎలా ఆ మరకల టీ షర్ట్ ఏం చేశారు?
చూడలేదు సార్ అసలు మేము.
చూడలేదా?
ఆహా.
మీరు ప్రతిరోజు ఎక్కడికే వస్తారు కదా?
అక్కడ
మరి ఇందాక నేను ఇక్కడ చిటికెళ్ళి కూడా చూపిస్తున్నారు కదా.
మీరు చూపిమన్నారు, చూపించా.
చిటికెళ్ళి కూడా మీకు తెలియదా? అంటే మీకు తెలిసేమో, తెలుసు అని చెప్పేసి నేను, మీరు చెప్పారు కదా ఇందాక.
ఆహా.
చెప్పండి, ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి మనం
మాకు తెలియదు సార్ అసలుకి.
ఇది ఒక స్టేషన్ దగ్గరికి వెళ్తుంది సార్ రిపోర్ట్. అయితే మన కుటుంబానికి మనం ఏదైనా చేయగలమా? ఆ పిల్లోడు భవిష్యత్తు ఎట్లా మరి మీ చేతిలో ఉంది. మీరు ఒక ఆర్మీ జవాన్ లాగా ఉన్నారు. మీరు గుండె ఎందుకు చేస్తున్నారు?
తిరుపతి వెళ్ళా.
మాట మాట భాస్కర్ గారు. కిరణ్ గారు, భాస్కర్ గారు, రెండు మాటలు చెప్పండి.
ఏం లేదండి చెప్పడానికి.
ఇటు మాట మాట చెప్పేది ఇటు.
ఉండండి మీరు.
ఆ సంఘటనా స్థలంలో ఏం జరిగింది?
ఏమో నాకేం తెలుసు.
ఆ?
నాకేం తెలుసు అండి.
కాదు కాదు, రెండు మాటలు చెప్తే నేను రిపోర్ట్ ఇచ్చుకుంటాను అక్కడ.
ఇచ్చుకుంటే ఇచ్చుకోండి.
మీ మీద కాదండి, చూసారా లేదా నాకు ఒక మాట చెప్తే ఆ రోజు మీరు ఇక్కడ ఇంటి బరగడ్లకు వచ్చి ఉంటారు కదా.
మేము రోజు వస్తాం.
ఆ? అదే రోజు తెలిసే ఉంటుంది మరి.
ఇక్కడ ఏం కావాలి?
ఇట్లా ఇది ఒక మాట, ఒక్క మాట భాస్కర్ గారు. సార్ కిరణ్ గారు నమస్తే సార్. ఇక్కడ మనం సంఘటనా స్థలం దగ్గరే ఉన్నాము. ఇక్కడ 20 అడుగుల దూరంలోనే మన బర్రె మహారాజు ఉన్నాడు. ఇక్కడ ఇతను కనుక్కొని చెబుదాం సార్. సార్ సార్ ఇక్కడ నిన్న యాక్సిడెంట్ జరిగింది సార్, ఏం జరిగింది? ముందుకు రండి సార్. ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, మీరు ఏం చూసారా లేదా? హలో సార్, హలో చూడండి సార్, మీరేమైనా చూసారా? సంఘటనా స్థలంలో ఏం జరిగింది సార్? సంఘటనా స్థలంలో ఏం జరిగింది? సంఘటనా స్థలంలో ఏం, హలో సార్ చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి సార్, మీరన్నా చెప్పండి. అక్కడ మన యాక్సిడెంట్ జరిగింది సార్, వినండి. హలో ఏమండి భాస్కర్ గారు? సార్ మీరన్నా చెప్పండి, ఎందుకంటే మీరు చెప్పకుండా మౌనంగా వెళ్తే మీరే చేశారని చెప్పేసి అనుకుంటాం సార్. ఇదిగో చూడండి, ఏమండి చెప్పండి.
అది పరిస్థితి. హాయ్ సార్, నమస్తే. ఇక్కడ హాయ్ సార్ కిరణ్ గారు, ఇక్కడ మనం రొంపిచర్ల హైవే, రొంపిచర్ల అద్దంకి పిడుగురాళ్ళ హైవేలో మనం ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చేసి సంఘటనా స్థలం, ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర సంఘటనా స్థలం దగ్గరగా మనం ఉన్నాము. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ వ్యక్తి కనుక్కొని మనం ఏ సంఘటన తెలుసుకుందాం. ఓకే బాబాయ్, మాట, చిన్న మాట, మాట మీతో మాట, ఇదిగో మాట, ఒక మాట, చిన్న మాట మాట్లాడతాను. ఏ విషయం అనేది తెలియాలి నీకు?
ఏం తెలియదు.
ఇట్లా చెప్తా, పక్కన బండ్లు వస్తుంది. ఒక మాట మాట్లాడతాను, విషయం చెప్తా ఉండు, విషయం చెప్తా. ఇక్కడ ఒక చిన్న విషయం ఒకటి జరిగింది, దాని గురించి మాట్లాడదామని ఆగా. తెలుసుకోవాలి. ఇట్రా, ఆటో వస్తుంది, ఇట్రా, ఇట్రా. దగ్గర దగ్గర. ఎందుకు అవన్నీ వస్తున్నాయిగా? చెప్తారా, చెప్తా. ఆగు, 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 ఆగు. ఏంటంటే విషయం ఏంటంటే, పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్, ఆ పెట్రోల్ బంక్ దగ్గర 3 రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ తగిలి స్కూల్ పిల్లోడు ఒకడు చనిపోయాడు. మీకేమన్నా తెలుసా అని అడుగుతున్నాను నేను.
మాకు తెలీదు.
ఇక్కడ ఏరియాలో మీరు ఎప్పుడు ఉంటారు కదా?
ఎప్పుడో ఉంటాం, అది ఎప్పుడు డైలీ రావు.
డైలీ వస్తారు కదా? ఎందుకంటే మీరు చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాట మాట ఎలబాకండి.
మాకు తెలీదు, ఆకలి అవుతుంది. నీకేమైంది? ఎప్పుడు టైం ఎంత అయింది అనుకున్నావు?
మేము కూడా తినలే, 3 రోజులు అవుతుంది. 3 రోజులు.
నీకేమైంది? తినేస్తారు.
కాదు కాదు, తినలా, చెప్పింది నువ్వు మాట. మీకు తెలుసా ఇక్కడ?
మాకు తెలీదు.
ఒక మాట చెప్పండి. ఇక్కడ మేము మా చేను ఇక్కడేనండి.
మాకు తెలీదు.
ఒక మాట చెప్పాను, మా చేను ఇక్కడే.
ఆహా, అవన్నీ ఎందుకు, మాకు తెలియదు అన్నా కదా.
మీ చేనే, మీ చేనే కదా?
చూడలేదు.
చేను ఇదేగా?
ఆయన చేను ఆయన లేడు, మేమే కూలోళ్ళు.
సార్, ఇక్కడ పెద్ద మనిషి ఉన్నారు. మేము అక్కడ యాక్సిడెంట్ నేను చూశాను, ఇక్కడ మా చేను అని చెప్పేసి నేను చూశాను. సంఘటన స్థలంలో ఆ రోజు ఆ పిల్లోడు చనిపోయాడని చెప్పేసి అని అంటున్నారు. నేను చూశానని చక్కగా కరెక్ట్ గా చెప్తున్నారు. సో స్టేషన్ కూడా వచ్చి నేను సాక్ష్యం చెబుతానని చెప్పేసి పెద్ద మనిషి అంటున్నారు.
ఎవరు అంటారు?
మీరు.
నేనన్నానా? నీతోటి?
ఇప్పుడు సాక్ష్యం చెబుతాను. ఆ పెట్రోల్ బంక్ దగ్గరే చనిపోయిన వ్యక్తిని కూడా నేను చూశాను, దగ్గరుండి నేను చూశాను. ఆ పిల్లగాడిని అంబులెన్స్ కూడా పిలిపించానని చెప్పేసి అంటున్నారు.
ఓ, పో.
మాట మాట అన్నారు.
నేను చెప్పానా నీతోటి?
నువ్వే కదా బాబు చెప్తున్నావు కదా.
చూసానా అని చెప్పానా? అసలు నేను చేను కూలోళ్ళ
చూశానని చెప్తున్నారు.
దేగబాకు.
ఆ?
సోదేవరాలు దేగబాకు.
కాదు కాదు, చెప్పేది నేను. చెప్పే మాట చూశాను. ఆ పిల్లోడికి నేను ఏదైనా సహాయం చేశాను, స్టేషన్కి వచ్చి, స్టేషన్కి అయినా వచ్చి నేను చెప్తానని చెప్పేసి రేపు చెప్తానని అంటున్నారు. అదిగో బాబా, చెప్పండి ఒక మాట, ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పండి. సరే, నాకు తెలియదని చెప్పండి మరి, తెలియదని చెప్పండి.
తెలియదని చెప్తా, తెలుసు.
ఒకసారి సార్, సార్ చూడండి సార్, కెమెరాలో ఒకసారి కెమెరాలో ఫీడ్ అవుతుంది.
ఏం జరిగిందో మనకు తెలియదు.
సరే, నాకు తెలిసిన
చెప్తారు, అది ఇది అని అవుతుంది.
స్టేషన్ కూడా వచ్చాను చెప్తానని అంటున్నారు. చూడండి ఒకసారి కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇటు మాట చూడండి ఒకసారి. సరే, ఇక్కడ తెలిసి కూడా నేను చెప్పనని చెప్తున్నారు. రేపు పొద్దున స్టేషన్ వాళ్ళు వచ్చినా కూడా ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు నాకు అంటున్నారు. సరే, ఓకే, ఓకే.